BODHI ప్రేక్షకులకు నమస్సులు. జూలై నాలుగు మన్యం వీరుడి అల్లూరి వారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మీకోసం కొన్ని ఆసక్తికర విషయాలు ఈరోజు ఈ వీడియో ద్వారా పొందుపరుస్తున్నాను. ప్రముఖ సినీ నటుడు కీర్తిశేషులు హర్నాథ్ గారి తండ్రి కీర్తిశేషులు బుద్ధరాజు వరహాలరాజు గారు పంతొమ్మిది వందల డెబ్బైలో క్షత్రియ వంశవృక్షం అని చెప్పి క్షత్రియుల గురించి, వారి యొక్క పూర్వీకుల గురించి, వారి యొక్క వంశవృక్షం గురించి ఒక అద్భుతమైన గ్రంథాన్ని అందించడం జరిగింది. ఆయన అందించిన అంశాలలో అల్లూరి శ్రీరామరాజు గారి గురించి కూడా ఒక అంశం ఉంది. ఆ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్తే విప్లవీరుని నామం విషయంలో వాదోపవాదాలు అనేకం ఉన్నాయి. అల్లూరి రామరాజు అని కొందరు, అల్లూరి సీతారామరాజు అని మరికొందరు వ్రాస్తారు. వీరికి అల్లూరి శ్రీరామరాజు అని నామకరణం చేయబడిందని నా అభిప్రాయం. వీరి మాతామోహని పేరు మందపాటి శ్రీరామరాజు. ఆ పేరు వీరికి సంక్రమించింది. రాజు సీతను ప్రేమించినని, సీత వీరికి లభించలేదని, భగ్న ప్రేమను విసర్జించలేక హృదయమును వశపరుచుకుని సీతను తన నామమునకు ఉపసర్గముగా చేర్చుకునని పలువురి నిర్ధారణ. రాజు జీవిత చరిత్రను చలనచిత్రంగా కూడా నిర్మించారు. దానిలో ఈ ప్రేమ రసఘట్టంగా చిత్రీకరించారు. అది ఒక ఏహ్యమైన ఉత్ప్రేక్ష. చలనచిత్రాలలో ప్రజలను ఆకర్షించడానికి వివిధములగు అసంభావ్య దృశ్యాలను ప్రవేశపెడతారు. గుర్రాలు, తివాసీలు అంబరం ఎక్కుచున్నట్లు చూపిస్తారు. కొన్ని సినిమాలు సత్య చరిత్రకు విరుద్ధాలు. శ్రీరామరాజు గారు బ్రిటిష్ వారిని మన దేశం నుండి వెడలగొట్టి భరతమాత పవిత్ర హస్తములను బంధించిన శృంఖలములను పగలగొట్టుటకు సాధనములు అన్వేషించారు. సాయుధ విప్లవం తప్ప వేరే మార్గం లేదని భావించారు. బ్రిటిష్ వారితో యుద్ధం చేయడానికి పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో నిర్ధారణకు రావడం జరిగింది. బాహాటంగా యుద్ధం చేయుటకు సైన్యబలం హుళిక్కి. కావున మన్యదేశములందరి ప్రజలను సమైక్యపరిచి అచ్చట విప్లవ ధ్వజమెత్తి మన్య ప్రాంతములకు స్వాతంత్రం సంపాదించవాలని ఊహించారు. మన్యదేశ స్వాతంత్రం భారతదేశ స్వతంత్రంకు నాంది కాగలదని ఆశించారు. విప్లవం నడిపించటకు ఆహారం, ఆయుధములు అవసరం. అవి సంపాదించటకు ద్రవ్యం కావాలి. ద్రవ్యం ఆర్జించడానికి మార్గం ఒకటి కనపడిన. విశాఖపట్నంలో వడ్వాన్ రాణి అను పెరికి జాతి జమీందారిని కుమార్తె సీతయను కన్యను సుక్షత్రియునకు కన్యాదానం చేసే తలంపుతో ఉన్నారని ప్రచారం ఉండేది. ధనసేకరణ నిమిత్తం ఈ వర్ణాంతర వివాహం చేసుకుంటకు శ్రీరామరాజు గారు కుతూహలపడ్డారు. వీరు ఆ కాలమున తునిలో ఉండేవారు. రాజుగారు తనకు ప్రియమిత్రుడైన పేరిచెర్ల సూర్యనారాయణరాజు అలియాస్ నరుకుల రాజుగారిని వెంట పెట్టుకుని విశాఖపట్నం వెళ్ళి ఆ పెరికి కన్యను పెండ్లాటకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నం ఫలించలేదు. రాజుగారికి ఐశ్వర్యం, వేషభాషలు లేకపోవడం వల్ల వడ్వాన్ రాణి రాజునకు సీతనిచ్చుటకు నిరాకరించెను. పిదప శ్రీరామరాజు గారు సూర్యనారాయణరాజు గారు కలిసి విజయనగరం వెళ్ళారు. అక్కడ శ్రీరామరాజు గారికి జ్వరం వచ్చింది. ఆ రాత్రి దేవి మిఠాయి కొట్టు బడ్డీ మీద పడుకుని ఉదయం బయలుదేరి ఇరువురు సభవరం మీదుగా తుని వెళ్ళారు. శ్రీరామరాజు గారి పవిత్ర హృదయమున ప్రేమ అంకురించలేదు.
వీరికి హృదయ దౌర్బల్యము లేదు. సీతను చూసి ఉండరు కూడా. బైర్రాజు గృహ నామకుడగు ఒక క్షత్రియుడు సీతను పెండాడేనని బంధుమిత్రులు పరిహసించిరి. సీత భర్త ఉరిపోసుకుని మరణించారు. విప్లవీరుని పేరు శ్రీరామరాజు అని ధృవపరచడానికి ఈ క్రింది ఆధారాలున్నాయి. రాజు మాతామహుని పేరు శ్రీరామరాజు. గాంధీ మహాత్ముడు, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, పట్టాభి సీతారామయ్య పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరంలో కాకినాడలోని పిఠాపురం రాజావారి కాలేజ్ హైస్కూల్లో మూడో ఫారంలో రాజునకు సహపాఠి అయిన మద్దూరి అన్నపూర్ణయ్య మొదలగు వారందరూ విప్లవం ఉచ్చాయ దశ ఎందున్న కాలమున విప్లవీరుని గురించి తాము వ్రాసిన అభిప్రాయంలో శ్రీరామరాజు అనే వ్రాశారు. కానీ ఏ ఒక్కరూ రామరాజు అని కానీ సీతారామరాజు అని కానీ వ్రాయలేదు. వంశవృక్షంలో రాజు పేరు శ్రీరామరాజు అనే ఉంది. మన్యములో తాండవనదికి ఎగువన చెక్కాలగడ్డ కలిగి చోట రాజుగారి కుటుంబం నివసించడానికి ప్రజలు కట్టించిన గృహమునకు చేర్చి రాజు నిర్మించబోనిన గ్రామమునకు శ్రీరామ విజయనగరం అని పేరిడెను. రాజు స్వర్గస్థుడైన పిదప మంప సమీపమున విప్లవ వీరిని జ్ఞాపకార్థం ప్రజలు ఒక గ్రామం నిర్మించి దానికి శ్రీరామ నగరం అని పేరు పెట్టారు. నామకరణం ప్రకారం ఇతని పేరు శ్రీరామరాజు అని అందరూ ఒప్పుకున్నారు. సీత అని శ్రీరామరాజు తన పేరునకు ముందు కలుపుకున్న ఎడల సీతా శ్రీరామరాజు అనాలి కానీ సీతారామరాజు కాజాలదు కదా. ఇతడు సీతారామరాజు అని సంతకం చేసినట్లు కొందరు చరిత్రకారులు వ్రాశారు. కానీ వారు పోలీస్ రికార్డులోని రికార్డులు చూడలేదని, వినికిడి వలన వ్రాసినారని నా నమ్మకం. చిటికెల భాస్కరుడి యొక్క పినతండ్రి కుమారుడగు దాలినాయుడు మొన్నగు విప్లవ రంగ ప్రాంతీయులను నేను అడుగుగా రాజుగారు పోలీస్ స్టేషన్లో అల్లూరి శ్రీరామరాజు అనే సంతకం చేసినారు అని చెప్పారు. చర్ల సూర్యనారాయణరాజు గారు విప్లవ వీరుడు తమకు రాసిన జాబులో అల్లూరి శ్రీరామరాజు అనే సంతకం చేసినారు అని నాతో చెప్పారు. కానీ రాజు మీద గేయం రాశారు. అల్లూరి సీతారామరాజా, రాజా అల్లూరి సీతారామరాజా, నీ అల్లరి వినినంత గుండె జల్లుమని తల్లడిల్లు అల్లూరి సీతారామరాజా అని రాశారు. సీతారామరాజు అన్నది ఇతరులు కల్పించిన నామం కానీ రాజుగారు ఇచ్ఛాపూర్వకంగా దాల్చింది కాదని జూడి అవుతుంది. ఈ అంశాన్ని అందించిన కీర్తిశేషులు బుద్ధరాజు వరహాలరాజు గారికి శ్రద్ధాంజలితో కూడిన ధన్యవాదాలు తెలియజేస్తూ మన్యవీరుడి అల్లూరి శ్రీరామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా వారి పవిత్రాత్మ కూడా శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఈ వీడియోను పది మందికి పంచే ప్రయత్నం చేయండి.